కొత్త ఫ్రెండ్షిప్ కాదు, పాత ఫ్రెండ్షిప్.
It's not new friendship. It's old friendship.
పాత ఫ్రెండ్షిప్ మీ ఇంటికి వస్తే హే రారా పోరా కూర్చోరా అని అంటాం.
If any of your old friend comes, you talk to him, come in.
వాడిని ఏమాత్రం కించిత్తు కూడా గౌరవించము.
You don't respect him in any way.
కానీ కొత్త ఫ్రెండే వస్తే రండి, దయచేయండి, కూర్చోండి, కాఫీ, ఈ విధంగా మాట్లాడతాం.
If a new friend comes, he'll say, receive with all courtesies.
ఈ గౌరవ మర్యాదలకు కొత్త ఫ్రెండ్కే ఇస్తారు కానీ పాత ఫ్రెండ్కి ఇవ్వరు.
The courtesies are extended to a new friend, but not to an old friend.
పాత ఫ్రెండ్ను స్వేచ్ఛగా అనుభవిస్తారు.
Old friend enjoys freely.
కాబట్టి భగవంతుడు అందరికీ పాత ఫ్రెండ్, old friend.
So God is an old friend to all.
ఇలాంటి సత్యాన్ని మనం గుర్తించుకున్నప్పుడే ఆ ఫ్రెండ్తో మనం స్వేచ్ఛగా ఉండొచ్చు.
When you recognize the truth, you can move freely with that friend.
కనుక నీ దోషములు కూడా నువ్వు ఆ ఫ్రెండ్తో చెప్పుకోవాలి.
You can express your mistakes to that friend.
ఆ ఫ్రెండ్ యొక్క ఆదేశాన్ని నీవు అందుకోవాలి. నీ హృదయాన్ని పరిశుద్ధం గావించుకోవాలి.